Chennaiకి అయితే రీచ్ అయిపోయాం కానీ మన బండి Unloading అయ్యే పొజిషన్ అయితే ఏమాత్రం కనపరావట్లేదు. చూడండి వర్షం ఏ విధంగా అయితే పడుతుందో. మనం తీసుకొని వచ్చింది సిమెంట్ లోడ్ కాబట్టి వర్షం పడితే Unloading అవ్వాలంటే చాలా కష్టము. ఇప్పుడు వచ్చేసి నేను రెడ్ హిల్స్ టోల్ గేట్ దాటేసి మనకు మాధవరం రోడ్ లో అయితే బండి సైడ్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడే పెట్టుకుంటే ఏంటంటే మనకు అమ్మాలి వాళ్ళు అయితే వస్తారు.
ఇంకా అక్కడ బండి పెట్టుకున్న తర్వాత అమ్మాలి అన్న వాళ్ళు వచ్చేసి బెంగళూరు రోడ్ లో అయితే రమ్మన్నారు. ఇంకా నేను వచ్చేసి బెంగళూరు రోడ్ లో అయితే బయలుదేరాను. ఇది వచ్చేసి ఒక టోల్ గేట్. వర్షం చూడండి ఏ విధంగా అయితే పడుతుందో. ఇంకా మనకు అమ్మాలి వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళని అయితే ఎక్కిచ్చేసుకుని ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నాను. చూడండి 5 మంది అయితే వచ్చారు. మన బండిలో లెఫ్ట్ సైడ్ సీట్ లో ముగ్గురు అయితే కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు, కానీ వీళ్ళు వచ్చేసి 5 మంది వచ్చేసారు కాబట్టి చూడండి ఏ విధంగా అయితే కూర్చున్నారు. ఈ సిమెంట్ లోడింగ్ వస్తే ఏంటంటే అమాలి వాళ్ళని తప్పకుండా మనమైతే ఎక్కించుకొని వెళ్ళాలి. సక్సెస్ఫుల్ గా మనం Unloading పాయింట్ కి అయితే రీచ్ అయిపోయినాం. చూడండి వర్షం ఏ విధంగా అయితే పడుతుందో. ఇలా పడితే ఏంటంటే ఇక్కడ వర్షం అనేది ఆగట్లేదు అసలు. కొంచెం ఆగినా కూడా అన్లోడ్ అయితే చేస్తామని అమ్మాలి వాళ్ళు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ వర్షం అయితే జోడిచ్చి కొడుతుంది ఇక్కడ. ఇక్కడ చూస్తుంటే ఏమాత్రం వర్షం తగ్గేలాగైతే నాకైతే ఏం అనిపించట్లేదు. చూడాలి మరి ఈ రోజు Unloading అయితే అయిద్ది లేదంటే రేపే. ఖాళీగా కూర్చోవడం ఎందుకనేసి నేను స్విగ్గీ ఇన్స్టామార్ట్ లో చికెన్ అయితే బుక్ చేసినాను. ఇది వచ్చేసి మనకు ఫ్రోజన్ చికెన్ అంటారు. అంటే చికెన్ ముందుగానే కొట్టేసి ఫ్రిడ్జ్ లో పెట్టి ప్యాకింగ్ అయితే చేస్తారు. ఇంకా మనం వచ్చేసి ఈ వెదర్ లో చికెన్ చేసుకుంటే బాగుంటుందని ఇంకా చికెన్ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. ఒక పక్క చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నాను, పక్కన వచ్చేసి వర్షం ఘోరంగా అయితే పడుతుంది. ఇంకా మన చికెన్ కూడా అయితే ఆల్మోస్ట్ అయితే రెడీ అయితే అయిపోయింది. ఇంకా రైస్ అయితే పెట్టేసుకుని తినటమే. చూడండి చికెన్ ఏ విధంగా అయితే ప్రిపేర్ అయిందో, చాలా టేస్టీగా అయితే వచ్చింది చికెన్. ఈ చల్లటి వాతావరణంలో వర్షం పడుతుంటే ఒక పక్క చికెన్, వేడి వేడి చికెన్ అన్నం తింటుంటే ఫీల్ అనేది నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటది. మీకు కూడా ఇలా వర్షం ఉన్నప్పుడు లారీలో వంట చేసుకోవడం, తినడం, ఏ కూర అంటే ఇష్టమో తప్పకుండా కింద కామెంట్ చేయండి. Unloading అయిందా లేదా అనేసి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ టాటా బాయ్.